మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలు చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది చనిపోయినటువంటి వారికి, మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు. మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి రవి తులారాశిలో సంచారం చేసేటటువంటి పద్దెనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సుమారుగా ఈ నెల రోజులు కూడా ఆయన ఇచ్చేటటువంటి ఫలితం భాగ్యస్థానంలో రవి సంచారం కాబట్టి ఇక్కడ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆయన ఇవ్వబోతున్నారు సూర్య భగవానుడు అనేది సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నిందాపరాధ కలహం నిందా అపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్ధనాశచ్చ విచారో నవమే భవే. రవి రవ అంటే రవి నవమంలో ఉన్నట్టయితే నవమే, నవమ స్థానంలో ఉన్నట్టయితే తొమ్మిదవ స్థానంలో కనుక ఉన్నట్టయితే అక్కడ అపకీర్తి, నిందారోపణలన్నీ మన మీద జరగడం, అపకీర్తి, కలహం, అందరితోటి ఎవరితో మాట్లాడినా కలహంగానే ఉంటుంది. మనం మంచిగా మాట్లాడినా వాళ్ళు చెడ్డగా అపార్థం చేసుకోవచ్చు. లేదా రవి కొంచెం తీవ్ర స్వభావం కలిగినటువంటి వాడు కాబట్టి ఇక్కడ సరి అయినటువంటి తొమ్మిదో స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలో లేవు కాబట్టి మనం మాటలో కూడా కఠినత్వం ఉండవచ్చు. ఆ విధంగా కూడా మొత్తం మీద కలహాలు ఏర్పడేటట్టు ఉంటుంది. అలాగే వృధాగా ధన వ్యయం, ధనక్షయం అంటే వృధాగా ధనం ఖర్చు అయిపోవటం, దాన్నే ధన వ్యయం అంటాం, ధనక్షయం అంటాం. అలాగే పుణ్యలాభార్థం లాభనార్థస్య ధననష్టం జరుగుతుంది. మన పుణ్యలాభ లాభార్థనాశ, పుణ్యలాభాలు మనం ఎంతో కష్టపడి సంపాదించినటువంటి మన పుణ్యం కూడా మన మాటల ద్వారా కావచ్చు, మన చేతల ద్వారా కావచ్చు, అవన్నీ కూడా నాశనం అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. నవమే అంటే తొమ్మిదో స్థానంలో, అంటే దాన్ని భాగ్యస్థానం అంటాం. అయిన చేత ఇది పుణ్యలాభ ఎందుకు నాశనం అంటాం అంటే భావార్థం, తొమ్మిదో స్థానం అనేటటువంటిది భావార్థం పంచమం నుంచి పంచమ స్థానం కాబట్టి, పంచమం అనేటటువంటి పుణ్యస్థానం కాబట్టి అక్కడ పుణ్యం కూడా నశించిపోతుంది. ఏ కారణం అంటే నోట్లోంచి అశ్లీల పదాలు రావటం కావచ్చు, ఒకరిని దూషించడం కావచ్చు, ఒకరిని ద్వేషించడం కావచ్చు, మన చేతల ద్వారా కావచ్చు, కర్మనా కావచ్చు, ఏ విధంగా అయినా మన తప్పుడు పనులు జరుగుతాయి. ఆ జరిగినందువల్ల ఈ పూర్వపుణ్యం అనేటటువంటి నశించే అవకాశం కూడా ఉన్నది అని చెప్పేసి మనకి ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు పెద్దలు. చేత ఇక్కడ మనకి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా వీరు ఆదిత్య హృదయం కానీ, లేదా ఆది దానికి సంబంధించినటువంటి శ్లోకం కానీ, నవగ్రహాల్లో మొట్టమొదటి శ్లోకం కూడా అయిందే కాబట్టి అది కానీ, బీజాక్షరాలు కానీ, ఏదో ఒకటి సూర్య నమస్కారాలు కానీ చేసుకున్నట్టయితే వీటి నుంచి మనం చాలా సునాయాసంగా బయటపడేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకి మన పెద్దలు తెలియజేశారు. కాబట్టి ఆ విధంగా చేయండి. శుభం భూయాత్. కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయడం ద్వారా, అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది. కన్య తర్వాత మరి తులా రెండవదే కదండి, అంచేత రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది సశాస్త్రీయ పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏ విధమైన ఫలితాలంటే హీనత్వం, దుష్ట సంసర్గ, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్యం, విత్తరాశి గతే రవౌ. విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని, ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానము అని కూడా అంటూ ఉంటారు. అంచేత ఈ రెండవ స్థానంలో కనుక రవి సంచారం చేసేటటువంటి కాలంలో హీనత్వం, హీనత్వం అంటే దరిద్రం, దారిద్ర్యం అనుభవించటం, దుష్ట సంసర్గ దుష్టులైన వారితో మనం కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటుంది. వాళ్ళతో సహవాసం చేయటం ఇవన్నీ చూస్తూ ఉంటాయి. మనస్తాప మనోవిచారం, మనస్తాపం, శిరోవ్యా శిరోవ్యధ తలనొప్పి, శిరస భారం, తలనొప్పి అంటుంటారు అటువంటివి. నిష్ఫలం, ఏ ఏ పని చేసినా కూడా మీకు ఏ ఫలితమైన శుభఫలితాలు రాకపోవటం. కృషి వాణిజ్యం, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఈ ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం రావాలని చేస్తాం, నష్టం రావాలని ఎవరు చేయరు కదా. అయితే ఆ లాభం రాకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం. అందుచేత ఈ రెండో కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం తులాలో సంచరించడం అనేది శుభ ఫలితములను ఇవ్వజాలదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకుని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి. నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలను చేసుకోండి. అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే, పుస్తకం చూసి చదువుకున్నా సరే, లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బాగుపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి బారి నుండి తప్పించుకోవచ్చు. రెండో స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలు అనుభవించవచ్చు. శుభం భూయాత్.